పోలీస్ స్టేషన్ ముందమూడు రాళ్లూరు కర్సి చుట్టుపక్కల మండలాల్లో రైతులు దగ్గర ఉన్న జరుగుతున్న ఈరోజు అందులో ఉన్న రాయకులు చెప్పినప్పుడు కొంతగా జరగ జరుగుతూ ఉన్నాయి ఇంతకుముందు చాలా జరిగాయి వాళ్ళందరినీ పట్టుకున్నాము వాళ్ళందరినీ జరిగిన పంపించాము అయినా కానీ మధ్య మళ్ళీ సరుచుగా జరగడం జరుగుతుండడంతో మా ఎస్పీ గారు మా ప్రకాశం గారికి హనుమంధర్ రైకేసి గారు తీవ్రమైన ఇన్ఫెక్షన్స్ మేరకు మా ది సెట్లో ఉన్న ఎస్ఐలు ములుగురు వేసాయి కాళ్ళు వేసాయి కేస్తాయి అలాగే తలపాడు ఎస్ఐ వీళ్ళందరూ కలిసి ఈ ఎప్పుడైనా సరే ఈ పనుల్లో పాల్గొనే బాగుంది పట్టు వల్ల ఎక్కువ జరుగుతున్నాయి రైతులకు నష్టం కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో నిఘా పెట్టి వాళ్ళ తదిలపై నిఘా పెట్టి వాళ్ళని ఎదైన పట్టుబడి ఉద్దేశంతో తీవ్రంగా ఖండించినారు అందులో భాగంగా ఈరోజు పాత నేరస్తులు అతను దేవతంగా కేసారావు వ్యక్తి తిరుగుతూ ఉన్నారు అతని మీద నిన్న పెట్టి అతనికి అనుసంధమైన అవకాశాలు అంటే ఈరోజు ఉదయం మన మన ముందగూరు ఏరియాలో మునుగూడు ఎస్ఐ గారు వారికి రాబోయన్న సమాచారం దానికి ఎస్ఐ వాళ్ళ కలిసి వాళ్ళ సిబ్బందితో ఈరోజు దేవపిల్ల శేషారావు అలాగే అతనితో పాటు ఇత్త విద్యాప్రసాద్ గడిపాటి ఆంజనేయుడు శ్రీకాంత్ నాగ అజురేగా అనే ఒక మొత్తం ఆరు మందిని మనకు ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది వారి ఉదయం చూస్తున్న ఇరవై ఐదు కేజీల రాగిపోయేది కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది అలాగే వాళ్ళని విచారించగా వాళ్ళు మొత్తం వాళ్ళు చేసిన సాంతరం గమదనాలు చేసిన ఎక్కడైనా చేస్తారు అని మీకు దూరంగా వాళ్ళు చెప్పుకోవడం జరిగింది అందులో భాగంగా వాళ్ళు చేసిన గమతనాలు మొత్తం ఏమవుతున్నారంటే టోటల్ ఇరవై ఇరవై మూడు కేసులు ఉన్నాయి కేసులు ఆ ఇరవై మూడు కేసులకు సంబంధించి డెబ్బై రెండు ట్రాన్స్ఫార్మర్లు మేము పడకొట్టామని పడకపోతే అంతలో రాకపోయేందు మేము ఒంగోలులో ఉండే ఆంధ్రయ్య నేతలకు ఉన్నామని అందరూ పెద్దగా అన్ని పెళ్లి మూడు నవ్వు ఎక్కువ ఇరవై పద్మన్నామని చెప్పారు సో వాళ్ళు మొత్తం చేసిన నేరాలు ఇరవై మూడు ట్రాన్స్ఫర్ పదవి మూడు ట్రాన్స్ఫార్మర్లు డెబ్బై రెండు వీళ్ళందరూ అందు జిల్లాలో ఉన్న ముల్లగూరు కాళ్ళూరు గర్స్ అందుబాటులో పోలీస్లో పొడగొట్టిన పాలన కాకుండా మన కొత్త జిల్లాలో కూడా పాపం జిల్లాలో అందరించి వర్షి అక్కడ కూడా ఆ కేసు కూడా కూడా చాలా పెద్ద మొత్తంలో మొత్తం ఆ కేసులు కూడా ఒప్పుకున్నారు ఆ మొత్తం కేసులు కలిపి ఈరోజు వారి దగ్గర నుంచి ఇప్పుడు చూస్తున్నావు కదా మనకు సంబంధించిన కేసులు అవి చాలా మొత్తంలో ఎక్కువ పాత ఇంకా చాలా కేసులు ఉన్నాయి ఇక్కడ అవి ఒక మొత్తం కలిపి ఒక కేసులు ఆ పైన నమోదు చేసి ఈ జరుగుతుంది ఈ విధంగా పెద్ద మొత్తంలో నాతో పనుగొడుతూ కల్పిస్తుంది మందరిని పట్టుకుని ಸೇಂಟ್ ನಮಾ ಯಸೇರಂದರು ಉಮ್ಮರ ಯಸೇ ತಾಲೂಕ ಯಸೇ ಯಸೇ ನಿಮರ ಯಸೇ ಪಾಸ್ಟರ್ ನಲ್ಲಿ ಭೇಟಿ ಆದ ನಂತರ ಇವರಿಗೆ ಕೂಡ ತುಕ್ಕನ್ ಕಷ್ಟಪಡದೇ ತಮ್ಮ ಡಾಕ್ಟರ್ ಪ್ರೊಫೆಸರ್ ಇಬ್ರಹೀಮ್ ಯಸೇ ಎಕ್ವಿಗರ್ ಅಮಿನ್ ಬಂದಿದ್ದಾರೆ ಅವರು ಕೂಡ ಅತ್ಯಂತ ಅದ್ಭುತವಾಗಿ ಸಹಾಯ ಮಾಡುತ್ತಿದ್ದಾರೆ ನಿರ್ವಾಹಕರಿಂದ ಅಗ್ರದಿಂದ ರಾಜಮೀರ್ ಸರ್ ವಿಭಾಗ ಕೂಡ ಇಷ್ಟಿದೆ